బ్రో, కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుందిగా, మీ స్టూడెంట్స్కి ఎలా ఉంది విద్యా వ్యవస్థ?
మాకైతే ఇప్పుడు దాకా ఏమి ఫీజు అయితే పడలేదన్న. కావాల్సిన సదుపాయాలు కూడా ఏమి అందలేదు. మా బాబాయ్ వాళ్ళ పిల్లలకు కూడా ఇప్పుడు దాకా బుక్సే కానీ బ్యాగ్సే కానీ అలాంటివి ఏం కిట్స్ కూడా రాలేదన్న ప్రజెంట్.
అప్పుడు ప్రతిపక్షం చంద్రబాబు నాయుడు గారు కదా, జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ విషయంలో ఎలా ఉండేది జగన్ గారి ప్రభుత్వంలో?
ఎడ్యుకేషన్ అయితే చాలా క్వాలిటీగా వచ్చిందన్న మాకైతే. ఎందుకంటే బుక్స్ నుంచి ప్రతి చిన్నదాని నుంచి కూడా ఆఖరికి యూనిఫామ్ క్లాత్స్ ఇచ్చి అవి కుట్టించుకునే డబ్బులు కూడా ఇచ్చారన్న జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. మేమైతే చాలా అంటే చాలా సాఫీగా ఇంట్లో వాళ్ళకి బర్డెన్ లేకుండా చదువుకున్నాం అన్న మేము.
మరి ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ఇప్పుడంటే చూడాలన్న, 7 months అయింది కాబట్టి ఇప్పుడు దాకా అయితే ఫీజు అయితే పడలేదన్న. తర్వాత ఏమన్నా వేస్తారేమో చూడాలి, మరి వేయాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం అన్న గవర్నమెంట్ మేము స్టూడెంట్స్ అందరం.
అమ్మఒడి పథకం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. మేము కూడా టైం పడుతుంది మాకు, ఈ ఇయర్ అయితే ఇవ్వలేము, నెక్స్ట్ ఇయర్ ఇస్తామని చెప్పి నారా లోకేష్ గారు అంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఇవ్వలేదా? 2 ఏళ్ళు కరోనా కూడా నడిచింది, కరోనా టైంలో కూడా ఇచ్చారా లేదా?
వచ్చినాయి అన్న మాకు. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడే నాకు పడింది అన్న అమ్మఒడి. మా తమ్ముడికి పడ్డాయి, నాకు పడ్డాయి. నా 10th class school education అయిపోయినా మా తమ్ముడికి కూడా పడ్డాయి కంటిన్యూగా. నాకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా పడింది, నాకు వసతి దీవెన అన్నీ వచ్చినాయి.
అప్పుడు ఎలా ఉండేది పాలన?
పాలన అంటే మాకైతే ఇళ్ళ ఫ్లాట్ కూడా ఒకటి వచ్చిందన్న మాకు. ఒకప్పుడు ఊళ్ళో అందరూ ఇళ్ళ ఫ్లాట్ లేదని చాలా చులకన చూసేవాళ్ళు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఇల్లు కట్టుకున్నాము మేము. ఇప్పుడు ఒక మంచిగా బతుకుతున్నాం, సొంత ఇంట్లో నా ఇల్లు అనే హోదాలో బతుకుతున్నాం మేము. అలానే మా డాడీ గారు కోవిడ్ టైంలో చనిపోయారు. అప్పటికి 2 months government హాస్పిటల్లో ట్రీట్మెంట్ బాగానే అందింది అన్న ఆరోగ్యశ్రీ వల్ల. అంతకుముందు
ఈరోజు ఆరోగ్యశ్రీ లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, ప్రైవేట్ పరం చేశాను. మరి ఇబ్బంది పడతారంటారా ప్రజలు?
అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు బిలో మిడిల్ క్లాస్, మిడిల్ class వాళ్ళు చాలా ఇబ్బంది పడతారండి. ఎందుకంటే కొన్ని వేల మంది, లక్షల మంది ఆరోగ్యశ్రీ మీద బతుకుతున్నారు. కొన్ని కరోనా కూడా ఆరోగ్యశ్రీ మీద తీసుకురావడం వల్ల మా ఫ్యామిలీకి కూడా చాలా బెనిఫిట్ అయింది అప్పుడు. కాకపోతే ఇంకా మా ఫాదర్కి ఇంకా కోలుకోలేకపోయారు, కానీ మంచి ట్రీట్మెంట్ అయితే అందించారన్న. మన ఫాదర్కి అంతకుముందు కూడా 2-3 టైమ్స్ ఆపరేషన్స్ కూడా జరిగినాయి ఆరోగ్యశ్రీ మీద సక్సెస్ఫుల్గా.